పరంగా అభివృద్ధి పరంగా ఇప్పుడు మీరు చూస్తున్నారు వచ్చేటప్పుడు సిద్దిపేట, ఒకప్పుడు సిద్దిపేట ఎట్లుండే, ఇప్పుడు సిద్దిపేట ఎట్లుంది. ఇప్పుడు సిద్దిపేటలో కూడా చాలా ఇప్పుడు హాస్పిటల్ కానీ, వైద్య కళాశాలలు కానీ, మళ్ళీ పోతే రోడ్లు కానీ, మళ్ళీ ఇప్పుడు కొత్త కట్టిన బస్ స్టాండ్ కానీ ఇక్కడనే అభివృద్ధి మనకు కనబడుతుంది. ఇంకా మనం ఎక్కడో పోని అవసరం లేదు. మనకి సిద్దిపేటకు ఒక ఈ ఈ కాన్స్టిట్యున్సీకి ఒక కుటుంబానికి అన్నగా, అలాగే వాళ్ళ ఒక ఒక కుటుంబ సభ్యునిగా పనిచేసే మా నాయకునికి లక్ష యాభై వేల మెజార్టీతోని మేము సిద్దిపేటలో గెలిపించుకోబోతున్నాం. అలాగే ఇక్కడ ఉన్న అభ్యర్థులు అందరూ గెలవాలని పోరాడుతుంటే ఇక్కడ డిపాజిట్ల కొరకు కొట్లాడే రోజు ఇప్పుడు ఈ సిద్దిపేట ఎన్నికలని మనకు హరీష్ అన్న అభివృద్ధి చూపెడుతుంది. అందుకు మేము కూడా యువత ముందు ముందుకొచ్చి ఇంకా కూడా ఈ హరీష్ అన్నకు ఇంకెంత చేసినా మాకు తక్కువనే. ఈ లక్ష యాభై కాకుండా ఇంకా అన్న గురించి ఇంకొక ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు కూడా అన్న గురించి ఆలోచించే వ్యక్తులంగా మేము యువత కూడా సిద్దిపేట కూడా ఆలోచిస్తూ ఉంది. ఇంత మంచి నాయకునికి మాకు సపోర్టు ఉన్నాడంటే మాకు ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. ఈ పక్క పంటి ఒకటి కంపెనీ అందులో కూడా ఉద్యోగాలు వస్తున్నాయి ప్రైవేట్గా. రాను రాను సిద్దిపేట ఎంతో అభివృద్ధి క్షేత్రంగా మనకు కేంద్రంగా మనకు కనిపిస్తూ ఉంది. ఇందుకు మేము హరీష్ అన్నని గెలిపించుకుంటాం. జై తెలంగాణ, జై హరీష్ అన్న.
వచ్చే ఎలక్షన్‌లో ముఖ్యమంత్రిగా ఎవరొస్తే బావుండు?
కేసీఆర్ వస్తేనే బాగుంటుంది. స- మొత్తం ప నైంటీ పర్సెంట్ పనులు అయిపోయినాయి.
కేసీఆరే ఎందుకు మళ్ళీ?
ఇంకోటి కేసీఆర్ ఎందుకంటే మా సిద్దిపేట అభివృద్ధి అయింది. ప- స- చుట్టుపక్కల విలేజ్ల పంట పోతే కూడా ఆ డాంబాల్ రోడ్లు, సీసీ రోడ్లు అన్నీ పడ్డాయి.
హ్మ్.
పచ్చని పొలాలు కూడా ఉన్నాయి. వాటర్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
హ్మ్.
డైలీ డైలీ వాటర్ వస్తున్నాయి.
ఇప్పుడున్న కాన్స్టిట్యుయెన్సీలో ఎమ్మెల్యే ఎవరిక్కడ?
హరీష్ రావు ఉమ్.
హరీష్ రావు. ఎలా చేస్తారు ఆయన వ్యక్తిగతంగా ఎలా ఉంటాడు?
బాగుంటుంది. మీరు చూస్తున్న మీరు ఒకసారి సిద్దిపేట మొత్తం తిరగండి, ఆయన పనులన్నీ ఏర్పడతాయి.
ఓకే. హ్మ్.
ఆయన అంటే మాకేం అంత అది లేదు కానీ పనులు పనులను చూస్తే మాత్రం హరీష్ రావు ఓకే.
హ్మ్. సో, ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ఎమ్మెల్యేగా ఎవరు ఆహ్, గెలుస్తారిక్కడ మరి?
హరీష్ రావు వెళ్తాడు నైంటీ హండ్రెడ్ పర్సెంట్.
హరీష్ రావు గారే గెలుస్తారు. ఎందుకంత నమ్మకం, అభిమానం దేనికి?
పనులు మంచిగా చేస్తున్నాడు కదండి, పనులు మంచిగా చేస్తున్నాడు.
ఆ! అంతా బాగా చేస్తారు.
ఆ, పనులు మంచిగా చేస్తున్నాడు, మాకు మంచి జరుగుతుంది. ఓకే, మాకైతే
కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిద్ది అంటున్నారు. దాని గురించి ఏమంటారు?
మాకు అంత ఆలోచన లేదండి.
హ్మ్.
ఆ, ప్రస్తుతానికి హరీష్ రావే ఓకే.
హరీష్ రావు గారే. సో, మళ్ళీ కేసీఆరే వస్తారంటారు సీఎం.
కేసీఆర్ పక్క.
నెక్స్ట్ వచ్చే ఎలక్షన్‌లో ముఖ్యమంత్రిగా ఎవరొస్తే బావుండు?
కేసీఆర్ వస్తే బాగుంటుంది.
ఎందుకు కేసీఆర్ మళ్ళీ తెలంగాణకి దేనికి?
ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయాలంటే ఎవరితో కాదు.
ఆ!
ఇప్పుడున్న ప్రాజెక్టులు కానీ, ఇప్పుడున్న ఇవేమి ఇవన్నీ వాగ్దానాలు ఇచ్చినవి ఉంటాయి కదా, పథకాలు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ఇంప్లిమెంట్ చేయాలంటే ఎవరి వల్ల కాదు.
పథకాలు ఇయన్నీ. ఆ! ఇప్పుడున్న కాన్స్టిట్యుయెన్సీలో ఇక్కడున్న ఎమ్మెల్యే పేరేంటి?
ఇక్కడ హరీష్ రావు
ఎలా చేస్తున్నాడాయన వ్యక్తిగతంగా?
వ్యక్తిగతంగా అయితే బాగానే ఉన్నాడు,
ఆ! అన్ని సదుపాయాలన్నీ అందిస్తున్నాడా? బానే చేస్తున్నాడా?
బాగానే చేస్తాడు.
కాంగ్రెస్ అధికారంకి వస్తది అంటుంది. దాని గురించి ఏమంటారు?
కాంగ్రెస్ వస్తే దానికి బలమైన నాయకుడు కానీ ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయాలంటే వాళ్ళతో కాదు.
ఆ!
ఉన్న విధానంలో ఉన్నది ఏంటంటే వాళ్ళకు ఇక్కడ ఉన్న సిచ్యువేషను అది లేదు. అది
ఆ! సో మళ్ళీ కేసీఆరే వస్తారంటారు అంతేనా?
కేసీఆరే.
ఓకే బాబు. వచ్చే ఎలక్షన్‌లో ముఖ్యమంత్రిగా ఎవరొస్తే బాగుండు?
ఇక నెక్స్ట్ ఎలక్షన్లో కూడా సీఎం మన కేసీఆర్ గారు వస్తేనే బాగుంటుంది.
ఎందుకు కేసీఆర్ మళ్ళీ?
కేసీఆర్ ఎందుకు రావాలంటే ఇప్పటివరకు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయంటే ఆయన వల్లనే. ఎన్ని రోజుల నుంచో వాటర్ లేకుండే, వాటర్ ప్రాబ్లం ఉండే, కరెంట్ ప్రాబ్లం ఉండే, అన్ని విధాలుగా ప్రాబ్లం ఉండే, ఆయన వచ్చి సాల్వ్ చేసిండు. ఒకటి ఏంటంటే చేసేది ఏంటి అంటే పింఛన్లు ఇచ్చి సోమరిపోతులను తయారు చేస్తుండు పబ్లిక్లను.
అవునా?
ఇది మాత్రం కరెక్ట్. ఎందుకంటే అంతగానం ఇచ్చేది కానే కాదు. ఎందుకు ఏదో ఇయ్యాలే, ఇయ్యడం మన వద్దన్నది కాదు, కానీ వేలు వేలు ఇస్తుంటే మళ్ళీ మన గవర్నమెంట్కే కదా బడ్జెట్ అనేది అప్పులు అయ్యేది. కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ మస్తు చేసిండు, ఒకటి కాదు ముచ్చడు అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఆయన వచ్చినాక ఆయన తప్పు చేయలే, ఆయన మంచి అన్ని మంచిగా చేస్తుండు. కానీ ఏంటంటే చదువుకు, విద్యకు, వైద్యానికి దీని గురించి ఇస్తుంటే బాగా అనిపిస్తుంది. ఈ దళిత బంధువులని అవన్నీ ఇస్తుండు, అవి ఎంతమందికి ఇస్తుండు? బీసీ బంధు అని పెట్టిండు, కొంతమందికి ఇస్తుండు, కొంతమందికి ఏనే ఇయ్యలే ఇంతవరకు.
ఇప్పుడున్న పథకాలన్నీ మంచివేనా? ఆయన పెట్టిన పథకాలు?
ఆయన పథకాలన్నీ పెట్టినాయని మంచి ప్రజలకు ఉపయోగపడేటి, కానీ ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు ఇస్తేనే బాగుంటుంది.
ఆ! ఆ! ఓకే. ఇప్పుడున్న ఎమ్మెల్యే ఎలా చేస్తున్నాడు ఇక్కడ?
అట్లా లిమిట్.
ఆయన పేరేంటి?
మన హరీష్ రావు గారు బాగా చేస్తుండు ఇక్కడ, ఆయనకు ఓటమి అనేది లేదు.
ఆ! ఆ!
ఆయన ఆయన ఉన్నంత వరకు ఆయననే ఇక్కడ.
ఇప్పుడు కాంగ్రెస్ అధికారంకి వచ్చిద్ది అంటున్నారు. దాని గురించి ఏమంటారు?
కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినా కానీ వచ్చేది ఏముంది, ఎవరు వచ్చినా కానీ వాళ్ళు కొన్ని సంవత్సరాలు చేసిర్రు, ఏం చేసిర్రు?
ఏం ఏం చేయాల?
ఏం చేయలే. ఇస్తా అన్న అంటే చేసి చేసేది చేసిర్రు కానీ ఇస్తా అన్నారు కానీ ఇచ్చేటి ఏం లేదు.
ఇప్పుడు చూస్తున్నట్లయితే బీజేపీ, జనసేన కలిసి పోటీ చేస్తుంది.
అవు
అధికారంకి వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. దాని గురించి ఏమంటారు?
ఏమో అది గ్యారంటీ లేదు, గ్యారంటీ లేదు.
గ్యారంటీ లేదు. సో మళ్ళీ ఎమ్మెల్యేగా ఇక్కడ,
మళ్ళీ ఎమ్మెల్యేగా మన హరీష్ అన్ననే గెలుస్తాడు.
సో మళ్ళీ సీఎంగా ఇక్కడ కేసీఆరే వస్తారు.
సేమ్గా కూడా మన కేసీఆర్ గారే, కేసీఆర్ వస్తాడు.
ఓకే, బాగుంది.
కేసీఆర్ వస్తేనే బాగుంటుంది.
కేసీఆర్ గారు. ఇప్పుడున్న కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ?
ఇక్కడ హరీష్ రావు
ఎలా చేస్తున్నారు ఆయన వ్యక్తిగతంగా ఎలా ఉంటాడు?
బాగుంది, చాలా బాగా చేస్తున్నారు, అన్నీ అందిస్తాడు, ఏ లోటు లేకుండా సిద్దిపేటలో
హ్మ్. సదుపాయాలన్నీ అందిస్తాడా ఆయనకి? హ్మ్. ఎందు ఎందుకు అలా అంత నమ్మకం ఏంటి? ఏ లోటు లేకుండా చూస్తున్నాడని? చూస్తున్నాడా?
చేస్తున్నాడు కాబట్టి ఆ నమ్మకం మనకు.
హ్మ్. కళ్ళ ముందే చూస్తున్నారా?
చూస్తున్నాం కాబట్టి.
సో నెక్స్ట్ కాంగ్రెస్ వచ్చిద్ది అంటున్నారు అధికారంలోకి. దాని గురించి ఏమంటారు?
ఏ అస్సలు రాదు కాంగ్రెస్, అస్సలు రాదు రాదు.
రాదు. బీజేపీ, జనసేన కలిసి పోటీ చేస్తుందంటారు. దాని గురించి ఏమంటారు?
ఏ చేసినా టీఆర్ఎస్ బీఆర్ఎస్ వస్తుంది, కేసీఆర్ గారే సీఎం పక్కాది హండ్రెడ్ పర్సెంట్.
హ్మ్. మళ్ళీ కేసీఆర్ గారే సీఎం. ఓకే. ఓకే.
వాళ్ళు అట్లా పనులు చేసింది కాబట్టి వాళ్ళు వస్తారు
ఓకే. సో మళ్ళీ ఆయనే వస్తారు. Thank you.
వస్తారు.
ఎలక్షన్‌లో ముఖ్యమంత్రిగా ఎవరు వస్తే బాగుండు మళ్ళీ?
కేసీఆర్ అయితే బాగుంటుందని.
ఎందుకమ్మా కేసీఆర్ మళ్ళీ?
బీడీలు చేస్తా పింఛను వేస్తాడు కాబట్టి
అన్నీ అందుతున్నాయి అందుతున్నాయా?
నల్లలు గిల్లలు అన్నీ బాగానే వస్తున్నాయి నాని.
ఇప్పుడు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఎవరమ్మా?
ఏం దేనికి?
హర్షి హర్ష సాయి గారు ఉన్నారు కదా! హర్షరావు గారు ఎలా చేస్తున్నారు వ్యక్తిగతంగా?
హరీష్ రావు బాగానే చేస్తాడు నాని.
హ్మ్. సదుపాయాలన్నీ అందిస్తున్నారు బానే?
బాగానే చేస్తాడు.
ఇంటింటికి వస్తున్నాడా ఆయన?
వస్తాడు అప్పుడప్పుడు.
హ్మ్. వస్తారు. సో మళ్ళీ మారిద్ది అంటున్నారు.
వస్తాడు.
గవర్నమెంట్ మారిద్ది అంటున్నారు. కాంగ్రెస్ వచ్చిద్ది అంటున్నారు. దాని గురించి ఏమంటారు?
ఇక దాని గురించి అంటే తెలియదు కానీ కేసీఆర్ అయితే బాగుంటుందని అనుకుంటున్నాం.
మళ్ళీ కేసీఆరే రావాలంట. ఎందుకంత అభిమానం ఆయన మీద?
కేసీఆరే. ఇక అన్నీ మంచిగా చేసిండు కదా నాని.
ఆ! అందుకనా? సో మళ్ళీ కేసీఆరే రావాలనుకుంటున్నారు. ఓకే అమ్మ. Thank you.
కే.